తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. కీర్తి కిరీటాలు నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
లోపలికి రా అత్తయ్య, తాతయ్య ఇక్కడే ఉన్నాడు. ఎవరు వచ్చారట? బయట కారు ఆగి ఉంది. ఆరా తీసింది ఆవిడ. నీకు తెలియదులే, మనకు కావలసిన వాళ్ళు కాదు. మెట్ల దగ్గర చెప్పులు తొడుక్కుంటున్న దాసు ఈ మాటలు కూడా విన్నాడు. బయట రెండెడ్ల బండి ఆగి ఉంది. అందులో నుంచి బండి అతను పిండి వంటలతో గుమగుమలాడుతున్న తాటాకుల బుట్టని, ఉగ్గం కట్టిన నేతి గిన్నెని ఎత్తుపళ్ళున్న ఆవిడకి అందిస్తున్నాడు. దాసు కారులో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. కారు సాగిపోయింది. ఆ వీధిని నడిచే వారి చూపులను ఆకట్టుకుంటూ అపురూపంగా విశాలంగా కనిపిస్తున్న ఆ భవనం పై భాగంలో ఆ గది కిటికీలకి ఉన్న నీలం పువ్వుల పరదాలు పక్కకి లాగి కట్టబడి ఉన్నాయి. గదిలో నేల మీద ఖరీదైన తివాసీ పరిచి ఉంది. గోడ మూలన ఆ తివాసీ అంచుల చివర్లని తాకుతూ తంబూరా, దాని ప్రక్కనే ముఖమల్ బట్ట కప్పిన వీణ పెట్టి ఉన్నాయి. గదిలో ఇంకో మూలన ఉన్న రేడియోగ్రామ్లో నుంచి కోమలంగా అతి మధురంగా ఉన్న స్త్రీ స్వరం శాస్త్రీయ సంగీతాన్ని ఆలపిస్తూ వినిపిస్తోంది. గది గుమ్మం ప్రక్కనే గోడవారగా ఒకే రకంగా ప్రత్యేకంగా తయారు చేయించినట్టున్న అద్దాల బీరువా నిండా రకరకాల బహుమతులు అందంగా అమర్చిపెట్టి ఉన్నాయి. వాటిల్లో ప్రతి దాని మీద రాజ్యలక్ష్మి అనే పేరు కనిపిస్తోంది. ఆ గదిలోకి తొంగి చూసిన ఎవరికైనా వెంటనే అది సంగీత ప్రపంచంలో నిండిన వాతావరణంగా ఇట్టే తెలిసిపోతుంది. గది మధ్యగా ఉన్న సోఫాలో జీవితాంతం చేసిన సంగీత సాధనకి చిహ్నాలుగా కనిపిస్తున్న ఆ బహుమతులన్నింటినీ పొందిన రాజ్యలక్ష్మి కూర్చుని ఉంది. తెల్లటి చీర ధరించి మెడలో మేలిమి ముత్యాల దండ, రెండు వరుసలు మినహా మరే ఆభరణాలు లేని ఆవిడ అనారోగ్యంతో చాలా దిగాలుగా తీసుకుంటున్న మనిషిలా ఉంది. సోఫాలో కూర్చుని ఉన్న ఆవిడ చేతులు ఖాళీగా లేవు. ముందుకు వంగి ఎదురుగా టీపాయ్ మీద చిరిగిన ఉత్తరపు ముక్కలని శ్రద్ధగా పరిశీలిస్తూ ఒక్కొక్కటి తీసి వాటిని క్రమబద్ధంగా చేర్చి అతుకు పెట్టాలనే ప్రయత్నంలో సర్వం మరచి లీనమైపోయినట్టుగా ఉంది. ఆ గదిలో అడుగు పెట్టగానే అలంకార శోభితంగా కనిపిస్తున్న ఆ బహుమతులన్నీ సంగీతంలో ఆవిడ సంవత్సరాలుగా చేసిన కృషికి, చూపిన ప్రజ్ఞా పాటవాలకి మైలురాళ్లని చెప్పవచ్చు. కోటి మందిలో ఏ ఒక్కరికో ఏ పూర్వజన్మ పుణ్యం వల్లనో లభ్యమయ్యే అపురూపమైన గాత్రం ఆవిడకి భగవత్ ప్రసాదంగా లభించింది. అది ఎనలేని కీర్తి ప్రతిష్టలని సంపాదించి పెట్టింది. డబ్బు, పేరు ఆవిడ కోరకుండానే, కష్టపడకుండానే ఆవిడను వెతుక్కుంటూ వచ్చాయి. ఆవిడ పేరు కీర్తి పతాకంతో కలిపి ఆసేతు హిమాచలం, భాషాభేదం, రాష్ట్రపు హద్దులు, ఉత్తర దక్షిణ విచక్షణలన్నింటినీ ఛేదించుకుంటూ అపురూపమైన ఆదరణ, అభిమానం అనే ధవళ కాంతులతో ఉన్నంత అతి ఉన్నతంగా ఎగిరేలా రెక్కలు లభింపచేసినాయి. అయినా సరే ఈనాడు ఆ బహుమతులని వరుసగా పేరు పేరునా చూస్తుంటే ఆవిడకి ముఖం జ్ఞాపకాల వల్ల కలిగే గర్వాతిశయంతో దీప్తివంతంగా లేకపోగా 100 జీవితాల శోకం మూగగా భరించిన వ్యక్తిలా నరనరంలోనూ ఆ బాధ జీర్ణించుకుపోయినట్టుగా దైన్యమూర్తిలా ఉంది. అమ్మగారు, మీరు మందు వేసుకునే టైం అయింది. గదిలోకి మందు మంచినీళ్లు పుచ్చుకొని వచ్చిన ఆయా గుర్తు చేసింది. కానీ ఆవిడ ఏకాగ్రత చెదరలేదు. ఆ మాటే చెవులకి సోకనట్టుగా కాగితం ముక్కలని వరుస క్రమంలో అమర్చటానికి ప్రయత్నిస్తోంది. ఆయా మందు పట్టుకుని అలాగే నిలబడి ఉంది. దాదాపు ఏడాది నుంచి ఆవిడ దగ్గర పనిచేస్తున్న అనుభవం ఒక మాటని ఆవిడకు రెండవసారి చెప్పనవసరం లేదని గ్రహింపు నేర్పింది. రేడియోగ్రామ్లో నుంచి సంగీతాలాపన అలలు అలలుగా తేలి వస్తోంది. సుకుమారంగా ఉన్న కంఠధ్వని తీగలా సాగి గాలిలో తేలిపోతోంది. చేతిలో పట్టుకున్న ఉత్తరం ముక్కలు ఆవిడ మనసుని రంపపు కోత కోస్తున్నాయి. దాసు చెప్పిన ప్రతి మాట ఆవిడ చెవిల్లో మళ్ళీ మళ్ళీ ప్రతిధ్వనిస్తోంది. దానిని భరించటానికి ఆవిడ శక్తిని కూడదీసుకుంటోంది. ఎప్పుడు ఎలాంటి వేదన కలిగినా ఆ బాధకి తన సంగీతం వినడంలోనో సాధన చేయడంలోనో లీనమై మర్చిపోవడానికి భరించటానికి ప్రయత్నించటం ఆవిడకి అలవాటు. ఇప్పుడు కూడా ఆ అలవాటుని ఆసరాగా తీసుకున్నట్టు సంగీతం వింటూ సోఫాలో వెనక్కి ఆనుకుని ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. ఇంతలో గది బయట పాంజేబుల గలగలలతో పరుగులాంటి నడకతో వస్తున్న పాదాల శబ్దం వినిపించింది. ఆంటీ! గుమ్మం బయట నుంచే చనువుగానున్న స్వరం కేక పెట్టింది. ఆవిడ సమాధిలాంటి అవస్థలో నుంచి తేరుకున్నట్టుగా కళ్ళు తెరిచింది. ఆవిడ తల తిప్పి గుమ్మం వైపు చూసేసరికి మెరుపు తీగలా ఉన్న లావణ్యవతి అయిన ఒక యువతి లోపలికి వచ్చింది. స్వర్ణ! ఆవిడ చప్పున చేయి చాచింది. ఆ క్షణంలో ఆ అమ్మాయి రావడం ఆవిడకి ఎంతో హాయిని కలిగించినట్టుగా ఉంది ఆ స్వరం. సారీ ఆంటీ, నిన్న మొన్న డ్యాన్స్ ప్రాక్టీస్ పూర్తి అయ్యేసరికి చాలా పొద్దుపోయింది, అందుకే రాలేకపోయాను గబగబా అంటూ ఆవిడకి దగ్గరగా వచ్చిన ఆ అమ్మాయి ఆవిడ అందించిన రెండు చేతులు గట్టిగా పట్టుకుని వచ్చి ఆవిడ సోఫా చేతి మీదనే కూర్చుంది. ఇప్పుడెలా ఉంది ఒంట్లో అని అడిగింది. బాగానే ఉంది. అయితే నేను కిషోర్ సినిమాకి వెళ్తున్నాం, మాతో వస్తావా? ఊహు, అంత ఓపిక లేదు. ఎప్పుడూ ఒక్కదానివి ఈ గదిలో కూర్చుంటావా ఆంటీ? విసుగు పుట్టదు నీకు? విసుగా? కావలసినన్ని జ్ఞాపకాలు నాకు తోడుగా ఉన్నాయి. వాటితో కాలక్షేపం జరిగిపోతూ ఉంటుంది. అమ్మెక్కడా, నీతో రాలేదా? వచ్చింది, ముందు రానని అంది. మమ్మీకి ఎప్పుడూ ఏవో పనులుంటూనే ఉంటాయి. నేను తీసుకువస్తానని నీకు మాట ఇచ్చానుగా. నా పోరు పడలేక బయలుదేరింది. ఖాళీగానే ఉంటావు కదా, నువ్వే రాకూడదా అంటుంది తను. రేపు గురువారం రవీంద్ర భారతిలో నా డ్యాన్స్ ప్రోగ్రాం ఉందిగా, దాని ఏర్పాట్ల గురించి కాబోలు క్రింద కిషోర్తో మాట్లాడుతోంది. పిక్చరు చాలా బాగుందట ఆంటీ, ఈ ఒక్కసారి రాకూడదు ప్లీజ్, చెయ్యెత్తి ఆవిడ గడ్డం పట్టుకుంటూ అంది.
ఒంట్లో బాగాలేదు స్వర్ణ, లేకపోతే తప్పకుండా వచ్చేదాన్ని. అబ్బబ్బా! స్వర్ణ చెవులకున్న ముత్యాల జూకాలు కదలాడేలా విసుగ్గా ముఖం తిప్పి కళ్ళు మూసుకుంది. అందమైన ఆ ముఖంలో అసలైన విసుగు కంటే దాన్ని ప్రదర్శిస్తున్న అభినయమే ఎక్కువగా కనిపిస్తోంది. కానీ అది క్షణికం మాత్రమే. అంతలోనే కలువరేకుల్లా ఉన్న ఆ కళ్ళు చురుగ్గా తెరుచుకుని మళ్ళీ ఆవిడ వైపు తిరిగినాయి. ఆంటీ, నీ ఒంట్లో బాగోలేదన్నమాట. నువ్వు అమెరికా నుంచి వచ్చిన ఈ ఏడాది నుంచి నేను వింటూనే ఉన్నాను. నా పుట్టినరోజు నాడు రమ్మంటే ఇదే మాట అన్నావు. డ్యాన్స్ ప్రోగ్రాం చూడటానికి పిలిస్తే ఇదే మాట జవాబు చెప్పావు. ఎగ్జిబిషన్కి వెళ్దామన్నా బజారుకి రమ్మన్నా ఎప్పుడూ ఇదే సాకు వింటున్నాను. నిన్ను ఈ నాలుగు గోడల మధ్య నుంచి బయటికి లాక్కు వెళ్ళాలని నేను వేసిన ఎత్తులన్నీ వృథా అయిపోయినాయి. ఆవిడ కళ్ళు ఆర్తిగా చూసినాయి. వాటిలో లీలగా తడి కనిపించింది. స్వర్ణ చెయ్యి నొక్కుతూ అంది, నాకు ఎక్కడికి రావాలని అనిపించదు స్వర్ణ. కాదాంటీ కాదు, అసలు రహస్యం ఏమిటో నాకిప్పుడిప్పుడే అర్థమవుతోంది. 20 ఏళ్లు విదేశాలలో ఉండి వచ్చిన నీకు మా పిలుపులు పద్ధతులు చాదస్తంగా విసుగ్గా ఉంటున్నాయి. అందుకే మేము ఎవరం ఎంతగా పిలిచినా మా ఇళ్లకి రావు, నీ ఇంటికి మమ్మల్ని పిలవవు, అంతేనా? క్షణంసేపు సమాధానం చెప్పలేనట్లు చూసిన ఆవిడ వెంటనే స్వర్ణకి చేత్తో గదంతా తిప్పి చూపిస్తూ, ఒక్కసారి ఈ గది బాగా చూడు స్వర్ణ. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలో ఎన్ని సంవత్సరాలున్నా నా ప్రపంచం మాత్రం ఇలాగే ఉంటూ వచ్చింది. నేను ఇండియా వదిలి 20 ఏళ్లు ఉన్నట్టుగా నాకు లేనే లేదు. గది అంతటినీ ఆవిడ చెప్పినట్టే అప్పుడే కొత్తగా పరిశీలిస్తున్నట్టుగా చూస్తున్న స్వర్ణ కళ్ళు టేబుల్ మీద చిరిగిన కాగితం ముక్కల మీద నిలిచాయి. ఏమిటివి ఆంటీ? అవా చిరిగిపోయిన నా జీవితం అనుకో. అతుకు పెట్టాలని ప్రయత్నిస్తూ కూర్చున్నాను. ఇంతలో నువ్వొచ్చావు. స్వర్ణ కిలకిలా నవ్వింది. నిజంగా? అయితే నేను కూడా సాయం చేయనా అంటూ వంగి చేతికి అందిన 2 ముక్కలు తీసి చూసింది. ఏదో ఉత్తరంలా ఉందే, ఎవరికో రాసి చించేశావు అవునా? చదవటానికి ప్రయత్నిస్తూ అంది. ఆవిడ అవునన్నట్టు తల ఊపింది. ఎవరిని ఆంటీ? చూడాలని ఉందని రాశావు? అందరూ నిన్ను చూడాలని తప్పిస్తుంటే నువ్వు ఎవరినో చూడాలని అనుకుంటున్నావా? ఎవరబ్బా అంత అదృష్టవంతులు? నీ నోటి వాక్యం నిజం కావాలి స్వర్ణ. ఆ వ్యక్తి ఎలాంటి లోటు లేకుండా అదృష్టవంతంగానే జీవితం గడపాలి. స్వర్ణ మళ్ళీ కిలకిలా నవ్వింది. ఒక్కోసారి నీ మాటలు చాలా తమాషాగా ఉంటాయాంటీ. చేతిలో కాగితాలు టేబుల్ మీద వదిలేసి గదిలో అటూ ఇటూ తిరగసాగింది. అందమైన ఆ కనుబొమ్మలు అంతలోనే విసుగ్గా ముడుచుకున్నాయి. చేతి వాచి చూసుకుని వేళ్లతో నుదురు మీద కొట్టుకుంది. అబ్బా, అమ్మా కిషోర్ ఇద్దరూ కబుర్లలో పడ్డారంటే ఇక ఇంకో సంగతి గుర్తుండదు. 5 నిమిషాల్లో పైకి రమ్మని చెప్పి వచ్చాను, చూడు పావుగంట దాటింది అంటూ గుమ్మం వరకు వెళ్ళి చూసి ఆశాభంగం చెందినట్టుగా తిరిగి వచ్చింది.
లావణ్యంగా, ఆరోగ్యంగా, అరవిచ్చిన గులాబీలా నాజూకుగా ఉన్న స్వర్ణ కదలికలో వేడి శరీరంలో ఉండే చురుకుదనం ఉంది. ఒక్క 5 నిమిషాలు స్థిరంగా ఒకచోట కూర్చోలేనట్టుగా ఉంటుంది. కూర్చుంటే లేచి ఏదో పని మీద తిరిగేట్టుగా, తిరుగుతుంటే వచ్చి కూర్చునేట్టుగా, అనుక్షణం హుషారైన వయసు సెలయేరులా పరువులెత్తిస్తున్నట్టుగా ఉంటుంది. కిషోర్ రాలేదని ఆశాభంగం చెందినట్టుగా ముఖం ముడిచిన స్వర్ణ ఒక్క క్షణం రాజ్యలక్ష్మిని చూడగానే మళ్ళీ అంతలో గుర్తుకు వచ్చినట్టుగా అంది. ఆంటీ, ఇప్పుడే చెప్తున్నాను, వచ్చే ఆదివారం రవీంద్ర భారతిలో నా ప్రోగ్రాం ఉంది. ఆ రోజు నాకు ఘనమైన సన్మానం ఉంది. నువ్వు ఈసారి ఒంట్లో బాగోలేదంటే నేను ఊరుకోను. తప్పకుండా రావాలి. రాకపోయావంటే చూడు, ఇంకా నీతో మాట్లాడనే మాట్లాడను. ముందే చెప్పేస్తున్నాను సుమా, చూపుడు వేలితో బెదిరిస్తూ అంది. వస్తానమ్మా. ఎవరు చేస్తున్నారమ్మా? నాకు తెలియనే తెలియదే, ఉత్తరం ముక్కలన్నీ జమ చేస్తూ అంది. అటూ ఇటూ తిరుగుతున్న స్వర్ణ ఈ మాట వినగానే చటుక్కున ఆగి ఆవిడ దగ్గరగా వచ్చింది. ఒకసారి గుమ్మం వైపు చూసి కంఠం తగ్గించి మెల్లగా అంది. ఆంటీ, నిజం చెప్పమంటావా? జనంలో నా డ్యాన్స్ అంటే కాస్త అభిమానం ఉన్నమాట నిజమే. కానీ వాళ్ళకి నాకు బిరుదులు ఇచ్చి సత్కారం చేయాలన్నంత ఉత్సాహం కానీ శ్రద్ధ కానీ ఎవరికీ లేవు. ఇదంతా అమ్మ ఆరాటం. క్రిందటి నెలలో అమ్మ భానుమూర్తి అనే ఆయనకి 5,000 రూపాయలు ముట్టజెప్పి తన ఉద్దేశం చెప్పింది. అంతే. ఈ నెలలో నాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాంస్కృతిక సంఘాలన్నీ కలిసి ఘనంగా సన్మానించి గవర్నర్ గారి చేత నాకు నాట్య మయూరి అనే బిరుదు ఇప్పిస్తున్నాయి. ఇట్లా బిరుదులు సంపాదించుకుంటే జనం పాపం అమ్మో ఈవిడ చాలా గొప్ప నర్తకి కాబోలు అని నన్ను ఆరాధించటం మొదలు పెడతారని అమ్మ ఆశ. దీనికంతటికీ కిషోర్ ప్రోత్సాహం కూడా ఉందనుకో. కిషోర్ ఏమంటాడంటే, డబ్బుని వెదజల్లి మనం కీర్తిని కొనుక్కుంటే తర్వాత అదే మనకు పెట్టుబడిని మించిన లాభం తెచ్చిపెడుతుందట. ఇది ఒక రకమైన వ్యాపార రహస్యం. అమ్మ ఇలాంటి విషయాల్లో చాలా చురుకైన మనిషి. కొస అందిస్తే చాలు తాడు మొత్తం లాగేయగల నేర్పుంది. చూసావా ఆంటీ, ఇది వరకు మీలాంటి వాళ్ళు పేరు తెచ్చుకున్నారంటే మీ జీవితం అంతా తపస్సు చేసినట్టుగా సాధనకి దారపోసేవారు. మీకు గుర్తింపు రావాలంటే సంవత్సరాలు పట్టేది. నెలల తరబడి దీక్షతో శ్రమపడేవారు. మీ సామర్థ్యం మూలంగా క్రమేపీ జనంలో మంచి గుర్తింపు వచ్చేది. ఒక్కొక్కళ్ళకి బ్రతికి ఉండగా అదృష్టం కూడా లభించేది కాదేమో. కానీ ఇప్పుడు మేమున్నామంటే మా పని ఎంత తేలికో చూడు. మాకేం బిరుదులు ఇవ్వాలో, మమ్మల్ని ఎలా గౌరవించాలో ప్రజల్ని మేమే శాసిస్తాం. జనం మమ్మల్ని వెంటనే గుర్తించేలా ప్రచారం అనే త్రిశూలంతో వారి మీదకి దండెత్తుతాం. వాళ్ళని ఊపిరి ఆడనివ్వకుండా మా గొప్ప మేమే కీర్తించుకుంటూ అదరగొడతాం. ఇది వరకు మీలాంటి విద్వాంసులు ఉన్నారంటే ఒకరిని మించి ఒకరు మెప్పించి జనం చేత శభాష్ అనిపించుకోవాలని ఉత్సాహపడేవారు. ఇప్పుడు మేమున్నామే, మాకు ఇంకెవరైనా కాస్త పోటీ వస్తే చాలు ఈర్ష్యతో బగ్గుమంటాం. ఎందుకో తెలుసా? మా సామర్థ్యంలో మాకు నమ్మకం లేదు కనుక. మా వెనుక వచ్చిన వాళ్ళు మా ముందు స్థానం సంపాదిస్తారేమోననే పిరికితనం ఆహర్నిశలు మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి.
రాజ్యలక్ష్మి స్వర్ణ బుగ్గలు పట్టుకుని సాగదీసింది. నువ్వు చాలా అమాయకురాలివి అనుకున్నాను సుమా అంది ఆపేక్షగా చూస్తూ. స్వర్ణ చేతులు జోడించి నమస్కరించింది. ఆంటీ, ఈ రోజుల్లో ఎవరైనా అమాయకంగా ఉన్నారంటే వాళ్ళు ఒట్టి బడుద్దాయిలన్నమాట. మేం కోరకుండానే, ప్రయత్నం చేయకుండానే చాలా విషయాలు వాటంతట అవే తెలిసిపోతున్నాయంటే అది మా నేరమా? గుమ్మంలో అలికిడి అవ్వగానే స్వర్ణ ముఖం అటు తిప్పింది. ఆయా ట్రేతో టీ తెచ్చి అక్కడ పెడుతూ, ఇందిరమ్మగారు, కిషోర్ గారు ఇక్కడికే వస్తున్నామని చెప్పారు. అమ్మా, మీరు మందు వేసుకోనేలేదు అంటూ గుర్తు చేసింది. తీసుకురా. ఆయా వెళ్ళబోతుంటే రాజ్యలక్ష్మి వెనక నుంచి కేక వేసింది. ఆయా, ఇంకో కప్పు తీసుకురా, నేను కూడా ఈ పూట టీయే తాగుతాను. ఆయా తల ఊపింది. స్వర్ణ అంతవరకు చేతులు తిప్పుతూ ఉపన్యాసం ఇస్తున్నదల్లా చప్పున ఆపి రాజ్యలక్ష్మికి ఎదురుగా ఉన్న సోఫాలోకి వెళ్ళి కూర్చుంది. అత్తాకోడలిద్దరూ ఏం చేస్తున్నారు? స్వర్ణ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్న ఒక ఆవిడ లోపలికి వచ్చింది. ఆవిడకి సుమారు రాజ్యలక్ష్మికి ఉన్న వయసే ఉంది. ఏముంది, మన మీద చాడీలు చెప్పుకుంటూ ఉండి ఉంటారు అన్నాడు కిషోర్. అతను బట్టలు ధరించిన తీరు, దువ్వుకున్న విధము, ముంజేతికి వేసుకున్న గొలుసు, నడుముకి పెట్టుకున్న బెల్టు ఒక్కసారి పరీక్షగా చూస్తే ఈ కాలం కుర్రాళ్ళని ఆవరించిన ఫ్యాషన్ల వ్యామోహానికి చిక్కిన ప్రతినిధిలా ఉన్నాడు. అతను సరాసరి రాజ్యలక్ష్మి దగ్గరకు వచ్చాడు. మమ్మీ, ఈ పూట మీ ఒంట్లో ఎలా ఉంది? ఎంతో అనుకువగా అడిగాడు. బాగానే ఉంది. మందు వేసుకున్నారా? రాజ్యలక్ష్మి తల ఊపింది. చలిగాలిగా ఉంది, స్వెటర్ వేసుకోకపోయారా? ఆయా అంటూ పిలిచిన అతను వెంటనే సమాధానం రాకపోవడంతో వెళ్ళి మంచం మీద దోమతెర దగ్గరగా పడి ఉన్న చిన్న షాల్ తెచ్చి ఆవిడ భుజాల చుట్టూ కప్పాడు. ఆంటీ, మీ అబ్బాయి చాలా చెడ్డవాడు. సినిమాకు వెళ్దామని నన్ను రమ్మన్న పెద్ద మనిషి ఆ మాటే మర్చిపోయినట్టున్నాడు అలకగా మూతి తిప్పుతూ అంది స్వర్ణ. అతని కళ్ళు లాలనగా చూసినాయి. సారీ స్వర్ణ, ఆలస్యం అయిపోయింది. అపరాధమే జరిగిందని ఒప్పుకుంటున్నాను. అది కూడా నీ పని మూలంగా జరిగింది. నీ ప్రోగ్రాంకి ఎవరెవరిని పిలవాలా అని మాట్లాడుకుంటున్నాం. అతను కప్పులో టీ పోసి తెచ్చి స్వర్ణ చేతికి ఇచ్చాడు. అయితే క్షమించేశాం. స్వర్ణ ముఖం ప్రసన్నమైంది. కూర్చో ఇందిరా, రాజ్యలక్ష్మి ఆవిడని పలకరింపుగా అంది. అంతవరకు అద్దాల బీరువాలో ఉన్న బహుమతులని పరీక్ష చేస్తున్నట్టుగా నిలబడిన ఆవిడ వచ్చి కూర్చుంది. చూడు కిషోర్, ఆంటీ మనతో సినిమాకి రమ్మంటే రానంటోంది ఫిర్యాదుగా అంది స్వర్ణ. అమ్మని అవస్థ పెట్టకు స్వర్ణ, సినిమా చూస్తే తలనొప్పితో బాధపడుతుంది. అతను టీ పోసిన ఒక కప్పు ఇందిరమ్మ గారికి అందించి మరో టీ తను తీసుకున్నాడు.
ఇంతలో ఆయా మందు టీ తెచ్చి అక్కడ పెట్టింది. కిషోర్ ఆశ్చర్యంగా చూశాడు. ఇదేమిటి, మీరింకా మందు వేసుకోలేదా? టైం చూసుకుంటూ ఇంత ఆలస్యం ఎందుకయింది? నేను అడిగితే వేసుకున్నానని చెప్పారే అన్నాడు. రాజ్యలక్ష్మి మాట్లాడకుండా మందు వేసుకుంది. టీ కప్పు చూడగానే కిషోర్కి ఆగ్రహం లాంటిది కలిగింది. అది తీసి ఆయా చేతికిస్తూ, ఆయా, అమ్మకి టీ తెచ్చావా? నీకు బుద్ధుందా లేదా? ఎన్నిసార్లు చెప్పాను ఈ టైంలో టీ ఇవ్వొద్దని. ఇప్పుడు టీ తాగితే రాత్రికి ఆవిడకి నిద్ర పట్టదని తెలిసి కూడా ఇస్తావా? అతను కసిరినట్టుగా అన్నాడు. కిషోర్, ఆయాని ఏమీ అనకు, నేనే తెమ్మన్నాను. టీ తాగినా తాగకపోయినా నాకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు, మెల్లని స్వరంతో అంది రాజ్యలక్ష్మి. మీరే చెప్పారా? ఇలా అయితే మీ ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది ఇక? డాక్టర్ మిమ్మల్ని సాయంత్రం వేళ టీ గాని కాఫీ గాని తాగవద్దని మరీ మరీ చెప్పారు. మీరు చిన్నపిల్లలా ప్రవర్తిస్తే నేనేం చేయగలను? మీ ఇష్టం, మిమ్మల్ని శాసించగలిగేటంత వాడిని కాను. మీరు బాధపడుతుంటే చూడలేనని మాత్రం గుర్తుంచుకోండి. అతని గొంతు అంతలోనే మృదువుగా మారింది. టీ కప్పు ఆవిడ చేతికి అందించాడు. అతని ధోరణి తల్లితో మాట్లాడేటప్పుడు ఎంతో అనునయంగా నచ్చ చెబుతున్నట్లుగా ఉంది. ఇందిరమ్మగారి టీ తాగుతూ తల్లి కొడుకుల సంభాషణ జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్లుగా వింటోంది. ఆవిడ చూపులు రాజ్యలక్ష్మికి ఇబ్బంది కలిగించేట్టుగా ఉన్నాయి. ఈరోజు మనం సినిమాకి వెళ్లేది ఉందా లేదా? ప్రసక్తి మారుస్తున్నట్టుగా స్వర్ణ లేచింది. పద. అతను లేచాడు. వెళ్తున్నా ఆంటీ, నేను చెప్పింది మర్చిపోవద్దు అంది స్వర్ణ. రాజ్యలక్ష్మి తల ఊపింది. ఆ క్షణంలో సినిమాకి వెళ్లకుండా ఇంకా కొద్దిసేపు తన దగ్గర కూర్చుంటే ఎంత బాగుండును అనిపించింది ఆవిడకి. కానీ స్వర్ణ మనసంతా కిషోర్తో కలిసి సినిమాకి వెళ్లాలని ఉందని గ్రహించిన ఆవిడ నోరు మెదపలేకపోయింది. కిషోర్ గదిలో నుంచి వెళ్ళబోయే ముందు గుమ్మం దగ్గర తలదించుకొని నిలబడిన ఆయా దగ్గర ఒక్క క్షణం ఆగాడు. ఆయా, 6 గంటలు అవగానే అమ్మకి మందు ఇవ్వు. 8 గంటలకి సరిగ్గా భోజనం రెడీ చేయమని వంట మనిషికి చెప్పాను. ఆవిడ మెట్లు దిగి ఎక్కి శ్రమపడలేదు. ఇక్కడికే తీసుకువచ్చి వడ్డించు. చీకటి పడగానే ఆ కిటికీ తలుపులు మూసేయి, చలిగాలి వేస్తుంది. నువ్వు నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు. ఆవిడకి ఏదైనా అవసరమైతే పిలవగానే పలుకుదువుగాని నువ్వు ఎక్కడో ఉంటే ఆవిడ నీకోసం అరవలేదు. అతను వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు ఏ విధంగా జరగాలో క్షుణ్ణంగా పురమాయించాడు. మమ్మీ, నేను వెళ్ళిరానా? వెనక్కి తిరిగి అడిగాడు. ఆవిడ తల ఊపింది. నడవండి నాట్య మయూరి గారు. చెయ్యి ముందుకు చాచి స్వర్ణకి దోవ చూపించాడు. చూడు మమ్మీ, స్వర్ణ గారాలు పోతూ ఫిర్యాదు చేసింది. ఇద్దరూ వెళ్ళిపోయారు. ఇందిరమ్మ వాళ్ళు వెళ్ళిన వైపే ప్రసన్నంగా చూస్తోంది. ఆయా కప్పులు ప్లేట్లు తీసుకుని వెళ్ళిపోయింది. రాజ్యం, కిషోర్ లాంటి కొడుకు నీకు లభించటం కేవలం నీ అదృష్టం. గదిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆవిడతో మాట్లాడుతూ అంది. రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. అంతవరకు ఆ గదిలో హుషారుగా ఉన్న వాతావరణం గంభీరంగా మారిపోయింది. కొద్దిసేపు మౌనంగా గడిచింది. ఏమిటి రమ్మని కబురు చేశావు? ఇందిరమ్మ తనే అంది. ఇప్పటికి నీకు తిరుబడి అయిందన్నమాట.
నీకలాగే ఉంటుంది. నీకైతే ఈ నాలుగు గోడల మధ్యనే జీవితం, నాకెన్ని పనులు. అసలు ఈ మధ్య స్వర్ణ పనులతో బొత్తిగా తీరటం లేదు. అవును, నువ్వు ఇప్పుడు పెద్ద సోషల్ వర్కర్వి కదా, ఎమ్మెల్యేగా నిలబడాలని కూడా అనుకుంటున్నావని విన్నాను. మనిషిగా పుట్టిన తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఇంతకీ సంగతి ఏమిటో చెప్పు. నేను అడగబోయేదేమిటో నీకు తెలియదంటావా? స్వర్ణ పెళ్లి విషయమేగా. స్వర్ణని నువ్వు కోరుకున్న ప్రకారం నీ కోడలిగా చేసుకో, నేనేం వద్దనడం లేదుగా. కిషోర్ అంటే దానికి తలమునకలయ్యేటంత ప్రేమ, అతను కూడా అంతే. ఇద్దరూ ఈడు జోడుగా ఉన్నారని అందరూ అంటున్నారు. ఇందు, స్వర్ణకి నిశ్చయమైంది కిషోర్కి కాదని తెలుసు కూడా ఎందుకిలా అంటావు? కిషోర్ నా సొంత కొడుకు కాదని 10 సార్లు నా చేత చెప్పించకు. ఈ మాట నువ్వు అంటున్నావంటే నువ్వు చాలా కృతజ్ఞురాలివి, కఠినాత్మురాలివి అని అనుకోవాలి. కిషోర్ నిన్ను కంటికి రెప్పలా చూస్తున్నాడు. ఏ కన్న కొడుకు ఏ తల్లి పట్ల అంత శ్రద్ధ వహించడేమో. నేనడిగిన విషయం మాట్లాడు ముందు. ఏం మాట్లాడమంటావు నన్ను? 20 ఏళ్ల క్రితం నువ్వే కాదని వదిలేసుకున్న కొడుకు కోసం ఎప్పుడో ఇచ్చిన మాట నిలుపుకోవాల్సిన బాధ్యత నాకేమిటి ఉంది? పాలిపోయినట్టున్న రాజ్యలక్ష్మి ముఖంలోకి ఆవేశం పొంగింది. నేను వదిలేశానా? ఈ మాట అంటున్నది నువ్వేనా? నేను వాడి విషయంలో ఎప్పటికప్పుడు నీకు ఉత్తరాలు రాయలేదు? వాడికి ఏ లోటు రాకుండా చూడమని నీకు డబ్బు పెద్ద మొత్తాలుగా పంపలేదు? అదంతా నీ కుటుంబానికి వాడుకొని వాడు నీ దగ్గరే లేడన్న సంగతి నాకు తెలియకుండా చేశావు. వాడు అల్లరి చిల్లరిగా తిరుగుతున్నాడని, చేతికి అందకుండా పోతున్నాడని, చెప్పిన మాట వినటం లేదని, ఇంట్లోంచి చెప్పకుండా పోయి ఎక్కడెక్కడో తిరిగి వస్తున్నాడని అబద్ధాలు రాసి మభ్యపెట్టావు. వాడి ముఖం చూడకుండా వదిలేసిన నువ్వు వాడి మంచి చెడ్డలు భరిస్తున్నట్లు నాటకమాడావు. నేను ఇక ఇండియా తిరిగి రానని అక్కడే సెటిల్ అయిపోతాను కదా అనే ధైర్యంతో వాడి విషయంలో నిజం చెప్పకుండా దాచి మీ భార్యాభర్తలిద్దరూ నన్ను మోసం చేశారు. అంత పెద్ద మాటలెందుకు రాజ్యం? అప్పట్లో పరిస్థితులు బాగుండక అవసరానికి నీ డబ్బు వాడుకున్న మాట నిజమే. కానీ నువ్వు ఇక్కడికి రాగానే నేను అదంతా ఇచ్చేస్తానని చెప్పాను. దానికి నువ్వు అన్నమాట నీకు గుర్తులేనట్టుంది. స్వర్ణకి అదంతా ఇచ్చినట్టు అనుకోమని తిప్పి ఇచ్చే మాట అనవద్దని చెప్పావు. చెప్పాను, నిజమే. ఎందుకని? ఎప్పటికైనా స్వర్ణ నా కోడలవుతుందని భ్రమపడ్డాను. స్వర్ణ సహాయంతో నీ అండదండలతో దూరమైన వాడిని తిరిగి పొందవచ్చుననే వెర్రి ఆశతో ఆ మాట అన్నాను. ఆ ఆశతోనే కిషోర్ కాదంటున్నా లెక్క చేయకుండా ఇండియా తిరిగి వచ్చాను. రాజ్యం, నువ్వు ఆవేశపడితే నేనేం చెప్పలేను. అసలైనా 20 ఏళ్ల క్రితం మనం ఉన్న పరిస్థితి, నేను నీ నుంచి ఆశించింది పూర్తిగా వేరు. నీ కొడుకు పెద్ద చదువులు చదివి ప్రయోజకుడు అవుతాడని అనుకున్నాను.
వాడు నా దగ్గరే ఉంటే అలాగే అయ్యేవాడు. ఉండలేదు కదా, ఉండకపోవటం నా తప్ప. నువ్వు వెళ్ళగానే వాడు నీ మీద బెంగతో సుస్థిపడ్డాడు. మీ మామగారు వచ్చి నేనెంత చెప్పినా వినకుండా తీసుకువెళ్ళాడు. ఎంత నీ స్నేహితురాల్ని అయితే మాత్రం పరాయి బిడ్డని బలవంతంగా అట్టిపెట్టుకునే హక్కు నాకేముంది? తెలిసిన వాళ్ళు బంధువులు అందరూ నన్ను తిట్టారు. ఆ పిల్లాడు బెంగతో ఏదైనా అయిపోతాడేమోననే భయపెట్టారు. ముందు ఆ జ్వరం తగ్గి బ్రతికి బట్ట కడితే తర్వాత మెల్లగా నచ్చచెప్పి మళ్ళీ తీసుకొద్దాంలే అనుకున్నాను. కానీ తీరా వెళ్ళిన తర్వాత అక్కడే అలవాటైపోయాడు. ఆ తాతగారిని మేనత్తని విడిచి రానంటే రానన్నాడు. ఆ మేనత్తకి పిల్లలు లేనట్టున్నారు. పిల్లాడిని పంపనని దెబ్బలాడింది. ఈ సంగతి నీకు ఉత్తరం వ్రాయని మాట నిజమే, కానీ ఎందుకో ఆలోచించవేం నువ్వు. నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావు, మంచి పేరు ప్రతిష్టల్లోకి వెళ్తున్నావు. వీడిలా అయ్యాడని వ్రాస్తే నువ్వు బాధపడతావేమోనని భయపడ్డాను. నువ్వు పెళ్లి చేసుకున్న అతనికి వీడి ప్రసక్తి ఇష్టం ఉండదేమో, ఈ కారణంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయేమోనని సంకోచించాను. వాడికే మగపిల్లవాడు, ఎక్కడో అక్కడ సుఖంగానే ఉన్నాడు. వాడి తండ్రి తాలూకు బంధువుల దగ్గర ఇమిడిపోయాడు. వాడి కోసం నువ్వు భవిష్యత్తు ఎందుకు పాడు చేసుకోవాలి అనుకొని ఊరుకున్నాను. నీ స్నేహితురాలిగా నీ మంచి ఎక్కువగా కోరి నేను చేసిన ఈ పని ద్రోహమైతే నన్ను క్షమించు. ఇందు, రాజ్యలక్ష్మి ముందుకు వంగి ఆవిడ రెండు చేతులు పట్టుకుంది. ఇందు, అనారోగ్యం వల్ల అశాంతి వల్ల నాకు ఊరికనే కోపం వచ్చేస్తోంది. నిన్ను కించపరచాలన్నది నా ఉద్దేశం కానే కాదు. జరిగిందేదో జరిగింది. వాడికి డబ్బు లేదని సంకోచించకు. నా డబ్బంతా వాడిదే కదా. నా కొడుకనే కంటే వాడికి ఇంకేం అంతస్తు కావాలి? ఈ రూపంగా వాడు మళ్ళీ నాకు చేరువవ్వాలని నా ప్రార్థన. నువ్వు కూడా నా మంచి కోరిన స్నేహితురాలివిగా ఈ ఒక్క పని చెయ్యి. నువ్వు వెళ్ళి స్వర్ణ చిన్నప్పుడే వాడికి వాగ్దత్త అయిన భార్య అని చెబితే కాదనరని నా నమ్మకం. చిన్నప్పుడు కూడా నీకు గుర్తుందో లేదో, స్వర్ణ అంటే ప్రాణంగా ఉండేవాడు. ఇందిరమ్మ కంపరంగా చేతులు వదిలించుకుంది. రాజ్యం, నీకు వయసుతో పాటు మతి కూడా పోతుందేమోనని నాకు భయం వేస్తోంది. చిన్నప్పుడు మనం సరదాగా ఏదో అనుకున్నామని ఆ మాటకి స్వర్ణ భవిష్యత్తు ముడివేయమంటావా? దానికి సంగతులేవీ తెలియవు. తెలిసినా మన మాట మన్నిస్తుందన్న నమ్మకం నాకేం లేదు. ఇప్పటి పిల్లలు పెళ్లి విషయంలో పెద్దల మాట వినేట్లుగా ఉన్నారా? పూర్తి స్వతంత్రం కావాలి అంటారు. దాని మనసంతా కిషోర్ మీదనే ఉంది. అతను ఒక్క పూట ఫోన్ చేయటం కాస్త ఆలస్యమైతే కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరుగుతుంది. నీ కొడుకు సంగతంటావా? ఇంకో మంచి పిల్లని చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. అంతేగాని చదువు సంధ్య లేకుండా పల్లెటూరులో పెరిగిన అతను సిటీకి రాలేడు. చిన్నప్పటి నుంచి బస్తీ వాతావరణంలో గడిపిన ఇది ఆ పల్లెటూరులో ఇమడలేదు. దాన్ని కన్న తల్లిగా చూస్తూ చూస్తూ నేనా పని చేయలేను.
ఇందిరా, అంత మాట అనకు. నా దురదృష్టం పగవాళ్లకు కూడా వద్దు. రాజ్యం, ఉన్న సంగతి చెబుతున్నాను. అదే కిషోర్ ఉన్నాడనుకో, అతను మీతో ఫారెన్లో ఉండడం వల్ల నలుగురిలో తిరగనేర్చిన వాడయ్యాడు. స్వర్ణ డ్యాన్స్ మీద దానికంటే అతనికే ఎక్కువ శ్రద్ధ ఉంది. నువ్వు వచ్చిన ఈ ఏడాది నుంచి దాని ప్రోగ్రాంలు ఇవ్వడానికి అతను పడుతున్న ఆరాటం చూసావు కదా. అతను భర్తగా అయితే స్వర్ణ భవిష్యత్తుకి బంగారు బాట వేసినట్టు అవుతుంది. నా మనసులో ఉన్న విషయం యథార్థం నీకు చెప్పాను. ఆ తర్వాత నీ ఇష్టం. మనం ఇష్టపడినా పడకపోయినా వాళ్ళు పెళ్లి చేసుకునేది ఖాయం. నువ్వు దీన్ని గురించి ఎక్కువగా ఆలోచించి తలబద్దలు కొట్టుకోవడం పూర్తిగా అనవసరం అనుకుంటాను. నీ కొడుకు మీద నీకెలాంటి ఆపేక్ష ఉందో నా కూతురి మీద కూడా నాకు అలాంటి మమకారం ఉంటుందన్న విషయం నువ్వు ఆలోచిస్తే మళ్ళీ ఈ ప్రసంగం ఎత్తవు. స్వర్ణ దగ్గర పొరపాటుగా కూడా ఈ విషయాలు ఎత్తకు. ప్రేమలో పడ్డవాళ్లకి ప్రతి చిన్న విషయం ఒకరికి ఒకరు చెప్పుకుంటారు. కిషోర్తో చెప్పి మీ అమ్మ పిచ్చిది అని నవ్వుతుంది కూడా. వస్తాను, ఈ పూట నా పనంతా పాడైపోయింది అంటూ ఆవిడ లేచింది. నువ్వు మరీ ఈ నాలుగు గోడల మధ్య ఇలా కూర్చోకపోతే అలా కాస్త అందరి ఇళ్ళకి వస్తుండకూడదు. ఒంటరిగా ఉంటే మనసు మరీ వెర్రిమొర్రి ఆలోచనలు చేస్తుంది అని హెచ్చరించి వెళ్ళిపోయింది. చాలాసేపటి వరకు రాజ్యలక్ష్మి చిత్తరువులా అలాగే కూర్చుండిపోయింది. తర్వాత లేచి వచ్చి మంచం మీద కూర్చుంది. ఆయా వచ్చి మందు త్రాగించి వెళ్ళింది. రాజ్యలక్ష్మి మెల్లగా వెనక్కు వాలి పడుకుంది. ఆవిడ ముఖంలో భరించలేని నిరాశ మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. ఇన్నాళ్ల నుంచి తను ఎండమావుల వైపు ఆశగా పరిగెత్తుతూ వచ్చిందన్న కఠోర సత్యం ఆవిడని విచలితురాల్ని చేస్తోంది. ఆవిడ చేతులు మెల్లగా తడుముకుంటున్నట్టుగా దిండు క్రిందకి వెళ్ళినాయి. అక్కడి నుంచి ఒక ఫోటో బయటికి తీసినాయి. మిలిటరీ యూనిఫాంలో ముఖం ఎత్తి నవ్వుతున్న 8 సంవత్సరాల కుర్రాడి ఫోటో అది. ముద్దుగా పసితనం నిండినట్టు అమాయకంగా ఉన్న ఆ ముఖం చూసిన కొద్దీ ఆవిడ గుండెల్లోంచి దుఃఖం వరదలై పొంగసాగింది. ఆ ఫోటోలో కుర్రాడు సజీవంగా ఎదుట నిలబడి అమ్మా అని పిలిచినట్టయింది. ఆవిడ ముఖం పక్కకు తిప్పి దిండులో దాచుకుని ఏడవసాగింది. ఆయా ఆ గదిలో శబ్దం కానట్టుగా వచ్చి కిటికీ తలుపులు మూసి నీలం పువ్వుల పరదాలని లాగి తన కర్తవ్యం నెరవేర్చినట్టుగా వెళ్ళిపోయింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.